దానికి మీ చేతుల పైసలు ఉండాలి కాబట్టి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డలకు ఇస్తా అని చెప్పి చెప్పాడు. ఎవరికైనా వచ్చినాయమ్మా ఆడబిడ్డలకు పద్దెనిమిది వందలు ఇరవై ఐదు వందలు నెలకు? రాలేదు. మా ముసలోళ్ళకు కేసీఆర్ రెండు వేలు ఇస్తున్న పెన్షన్, నేను నాలుగు వేలు ఇస్తా. ఎందుకు ఇస్తా అంటే నీ ఇంట్లో నీ మనుమలు మనుమరాళ్ళు నీ దగ్గర పైసలు చూసి నీ కాలు వచ్చుతానికి వస్తారు. నీ కోడలు వచ్చి నేను అటుకాస్తుంది, నీ మనమడొచ్చి నా స్కూటర్కు పెట్రోల్ కావాలని పైసలు అడుగుతాడు. కాబట్టి నీ ఇంట్లో నీ కదరు పెరుగుతుంది. నాలుగు వేలు ఇస్తాడు. ఐదు నెలలు అయింది. ఎవరొక్క ముసలోళ్ళ కన్నా, ముసలైన కన్నా, వితంతు కన్నా, బీడి కార్మికులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఎవరికన్నా ఒక్కోరికి రెండు వేలు పోయి నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. పదివేలు సరిపోవు, పదిహేను వేలు ఇస్తా అని చెప్పాడు ఎకరానికి. ఇచ్చాడా? పోయినా పదివేలన్నా వచ్చినాయా? ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమని? రైతు బంధు నాకే రాలేదు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. మంత్రి గారే ఇచ్చిన స్టేట్మెంట్ ఇవాళ. ఇక మంత్రి గారికే దిక్కు లేదు, ఇక మనకేం దిక్కు వస్తుంది? ఇంకొకసారి ఏ నాయకుడు కూడా ఈ దొంగ మాటలు మాట్లాడాడు. దొంగ మాటలు మాట్లాడితే, అబద్ధం ఆడితే కర్రు కాల్చి కాల్స్తారు అని భయం వస్తుంది. మళ్ళొక్కసారి దొంగ నాటకాలు ఆడరు, దొంగ మాటలు ఇయ్యరు. అందుకే సోదరి సోదరులారా, ఇది ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఇది. ఇంకో మాట మాట్లాడడానికి రేవంత్ రెడ్డి గారు ఈ ముప్పై మూడు జిల్లాలు ఉంచాడట. ఈరోజు పేపర్లు వచ్చింది, ఎక్కడ బహిరంగ సభ.